అసమ్మతి నేతగా తన మార్కు రాజకీయాన్ని నమ్ముకున్న ఇర్ఫాన్ బాషా ప్రస్తుత ఎన్నికలకు దూరంగా ఉండబోతున్నారా? మొన్నటిదాకా వైసీపీలో ఉండి ఆ తర్వాత స్థానిక ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డితో విభేదించి నిన్నటి రోజున వైఎస్ షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీకి చేరువైన ఇర్ఫాన్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు? స్టోరీ చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక రంగంలో రాణించగలిగిన వారు మరో రంగంలో రాణిస్తారన్న నమ్మకం లేదు. కానీ ఎందుకు రాణించలేమో అది చూద్దాం అంటూ రాజకీయాల్లో అడుగుపెట్టిన ఇర్ఫాన్ బాషాకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక కొత్త పాఠాన్ని నేర్పించాయనుకోవచ్చు. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన ఇర్ఫాన్ ఉన్నత చదువులతో పాటు విదేశాల్లో లక్షల జీతాలొచ్చే ఉద్యోగాన్ని వీడి సొంతింట రాజకీయాల్లో ప్రభావితం కావాలనుకున్నారు. రాజకీయాల్లోకి వచ్చారు, కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ పార్టీలో గుర్తింపును సాధించగలిగారు. ఒకానొక సందర్భంలో స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి దూరంగా కూడా అయ్యారు. తాను గెలిచిన వార్డుకు కౌన్సిలర్గానే కాకుండా నియోజకవర్గం వ్యాప్తంగా మైనారిటీ నేతగానే కాకుండా మంచి వక్తగా గుర్తింపు సాధించగలిగారు. ఈ నేపథ్యంలో మంటలు రేపిన ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం టీడీపీలోకి వెళ్ళగా ఇర్ఫాన్ మాత్రం అటు ఇటు అడుగులు వేయకుండా కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నారు. ఆ పార్టీ టికెట్టు ఆశించి దక్కించుకోలేకపోయారు. కాంగ్రెస్ తరపున ప్రస్తుతం ప్రొద్దుటూరులో ఎక్కడా కనిపించడం లేదు. అయినప్పటికీ ఇర్ఫాన్ కోసం వైసీపీ టీడీపీలో తమ పార్టీలోకి రమ్మని ఆహ్వానాలు పంపుతున్నట్లు తెలుస్తోంది. పులివెందుల నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరులు వైసీపీలోకి తిరిగి రావాలని కోరినట్టు సమాచారం. అలాగే టీడీపీలోకి వస్తే సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇర్ఫాన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనేది శేష ప్రశ్న. సొంత గూడు వైసీపీకి చేరుకుంటారా? అసమ్మతి మిత్రులు చేరిపోయిన టీడీపీలోకి వెళ్తారా? లేదా కండువా కప్పుకున్న కాంగ్రెస్లోనే ఉండి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తారా అనేది వేచి చూద్దాం.